దుష్టులు దేవుని ఆజ్ఞని ధిక్కరించేవారు, ఇతరులకు హాని చేసేవారు, నీతికి విరుద్ధంగా నడుచుకునేవాళ్ళు. దుష్టులకుండే నాలుగు అతి భయంకరమైన లక్షణాలు: మోసం, అన్యాయం, అహంకారం, స్వార్థం. మోసం. నేను సహాయం చేస్తాను, ఆ సహాయం చేస్తాను, ఈ సహాయం చేస్తాను అని చెప్పి సహాయం కోసం తన దగ్గరికి వెళ్ళినప్పుడు, సహాయం కోసం తన ఇంటి గడప తొక్కినప్పుడు అబద్ధాలతోటి మాయమాటలతోటి తప్పించుకునేవాడే మోసగాడైన దుష్టుడు. ఇకపోతే అన్యాయం. తిండి విషయంలో కానీ, కట్టుకునే గుడ్డ విషయంలో కానీ, చేసే పని విషయంలో కానీ తనకి న్యాయం జరగడానికి ఎదుటివాడికి అన్యాయం చేసేవాడే అన్యాయస్తుడైన దుష్టుడు. అహంకారం, దాన్నే గర్వం అని కూడా అంటారు. వాడికి ఆస్తిపాస్తులు ఉన్నాయనే గర్వం, వాడి వాడి దగ్గర డబ్బు ఉంది, సకల సౌభాగ్యాలు ఉన్నాయని ఎదుటివాడికి చూపించుకుంటూ గర్విస్తూ ఉంటాడు. వాడు ఎదుటివాడు నొప్పించేలాగా, ఎదుటివాడి హృదయం నొప్పించేలాగా మాట్లాడుతూ ఉంటాడు. వాడు వల్ల ఒకడు బాధపడ్డాడు అని తెలిసినా సరే పోతే పోని అని వదిలేస్తాడే తప్ప వెళ్ళి సమాధాన పడాలి అని కానీ, క్షమించమని అడగాలి అని కానీ అనే ఆలోచన రానివాడే దుష్టుడు. స్వార్థం. తన నించోడానికి ఎదుటివాడిని తొక్కేస్తాడు, తను నిలబడ్డానికి ఎదుటివాడిని పడగొట్టేస్తాడు, తన సంతోషంగా ఉండడానికి ఎదుటివాడిని బాధల్లోకి నెట్టేస్తాడు. తన నీళ్లు తనే తాగుతాడు, ఎవరితోటి పంచుకోడు, ఎవరికి పెట్టడు. తన ఆహారం తనే తింటాడు, ఎవరితోటి పంచుకోడు, ఎవరికి పెట్టడు. తన సంతోషం తనే పంచుకుంటాడు కానీ ఎదుటోళ్ళతో కలిసి సంతోషం పంచుకుందాం అనే ఆలోచన కూడా వాడికి ఉండదు. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ తన ఆస్తిని ఖర్చు పెట్టేయాలని చెప్పి నీవి నీవే, నావి నావే అని కంగారు పడుతూ చెప్పేవాడే స్వార్థపరుడైన దుష్టుడు. ఈ దుష్టుల గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, సామెతలు పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనం, దుష్టుల ప్రవర్తన అంట యెహోవాకు అసహ్యములంట. కీర్తనలు తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం, దుష్టులనంట యెహోవా పాతాళంలో పాడేస్తాడంట. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు, దుష్టులు చేసే దుష్టత్వం వల్లంట వాళ్ళ మీదకి శాపముని దేవుని ఉగ్రత వస్తుందంట. ఇంకా ఎవరిలో అయినా దుష్టత్వం మిగిలిపోయి ఉంటే ఇప్పుడే మారుమనసు పొందండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి, పరలోక రాజ్య వారసులు కండి. God bless you, God bless your families.